ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకుని వచ్చిన ప్రజాపాలన కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవాలని మంత్రి jupally krishna rao అన్నారు. కొల్లాపూర్ పట్టణంలో ప్రజాపాలన కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. అభయహస్తం పథకాల దరఖాస్తుల స్వీకరణ ప్రక్రియను ఆయన పరిశీలించారు. సమస్యల పరిష్కారం కోసం అధికారులు సామాన్యులను ఇబ్బంది పెడితే ఉపేక్షించేదే లేదని మంత్రి జూపల్లి హెచ్చరించారు. సమస్యను పరిష్కరించాలని రెవెన్యూ అధికారులు దగ్గరికి వెళ్తే లంచం డిమాండ్ చేశారని ఓ బాధితురాలు మంత్రి దృష్టికి తీసుకొనొచ్చారు. కొన్ని డబ్బులు కూడా ముట్టజెప్పినట్లుగా చెప్పారు. దీనిపై మంత్రి జూపల్లి వెంటనే స్పందించారు. లిఖితపూర్వక ఫిర్యాదు చేయాలని సూచించారు. విచారణ జరిపి సంబంధిత అధికారులపై చర్యలు తీసుకుంటామని జూపల్లి తెలిపారు. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి హరిశంకర్ అందిస్తారు. హరిశంకర్, చెప్పండి.
యామిని, తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారం చేపట్టిన తర్వాత ఎన్నికల మేనిఫెస్టోలో పొందుపరిచినటువంటి విధంగా అర్హులకు ప్రభుత్వ పథకాలు అందజేస్తామని చెప్పి ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన నేపథ్యంలోనే నాగర్ కర్నూలు జిల్లా కొల్లాపూర్ నియోజకవర్గంలో ఉన్నటువంటి 6వ వార్డులో మంత్రి జూపల్లి పర్యటించారు. ప్రజాపాలనకు సంబంధించినటువంటి ఏదైతే కార్యక్రమాలు ఉన్నాయో ఆ కార్యక్రమంలో మంత్రి పాల్గొనడం జరిగింది. మంత్రి సంబంధిత అభయ హస్తం పథకాల దరఖాస్తు స్వీకరణ ప్రక్రియను కూడా పరిశీలించి అక్కడ ఉన్నటువంటి లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో మాట్లాడడం జరిగింది, దరఖాస్తుదారులతో మాట్లాడడం జరిగింది. ఈ నేపథ్యంలో అక్కడికి వచ్చినటువంటి పెద్ద ఎత్తున మహిళలు కావచ్చు, ఇటు దరఖాస్తుదారులు అందరినీ ఉద్దేశించి కూడా మంత్రి మాట్లాడుతున్న సమయంలోనే ఒక మహిళ తమ సమస్యలు పరిష్కరించాలంటే ఆ ప్రభుత్వ అధికారులు లంచం డిమాండ్ చేస్తామని చెప్పి కూడా ఆమె ఆవేదన వ్యక్తం చేయడం జరిగింది. అయితే అందులో భాగంగా ఆమె ఇప్పటికే కొంత డబ్బును ముట్టజెప్పామని చెప్పి కూడా ఆమె మంత్రి దృష్టికి తీసుకోవడంతో ఒక్కసారిగా మంత్రి అక్కడ ఉన్న అధికారులపై సీరియస్ అవ్వడం జరిగింది. ఎవరైనా ప్రజల సమస్యల కోసం పోరాడాలని చెప్పి కూడా నేపథ్యంలో అధికారులు ఎవరైనా సరే లంచం డిమాండ్ చేయడం కానీ ప్రజలను ఇబ్బంది పట్టడం వాటి కార్యక్రమాలు చేపడితే మనం ఖచ్చితంగా తగు చర్యలు తీసుకుంటామని చెప్పి ఆయన అధికారులు ఉద్దేశించి ఆదేశం జరిగింది. అదేవిధంగా ఎవరైతే ఆ సమస్య కోసం డబ్బులు డిమాండ్ చేశారో ఆ అధికారులపై చర్యలు తీసుకోవాలని చెప్పి అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. అయితే దీనికి సంబంధించి లిఖితపూర్వకంగా ఆమె ఒక దరఖాస్తు చేస్తే మాత్రం ఖచ్చితంగా దానిపై విచారణ జరిపి ఎవరైతే అధికారులు వారికి లంచం డిమాండ్ చేస్తారో వారిపై కఠినమైన చర్యలు తీసుకుంటామని చెప్పి కూడా మంత్రి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అయితే ఇప్పటికే ప్రజాపాలనకు సంబంధించి దరఖాస్తుదారులకి గ్రామ గ్రామాన పెద్ద ఎత్తున కూడా దరఖాస్తు దాఖలు చేయడం నేపథ్యంలో ప్రజలకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా వాళ్ళంతా దరఖాస్తు చేసుకోవాలని కూడా మంత్రి చెప్పిన నేపథ్యంలోనే ఈ రోజు జరిగినటువంటి ఘటన ఒక్కసారిగా అక్కడ ఉన్నటువంటి రాజకీయాల చర్చలు జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. మొత్తంగా ప్రజాపాలనకు సంబంధించిన దరఖాస్తులు ఎవరైనా అవకతవకలు చేసినా ఎటువంటి లంచాలు డిమాండ్ చేసినా వాళ్ళపై కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పి కూడా మంత్రి అయితే ఇప్పటికే ఆదేశాలు జారీ చేసిన పరిస్థితి ఉంది.
Right, thank you.